లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఆరవ వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను నేను. ఆయన ఈలాగు చెప్పి ప్రాణము విడిచెను. ఎవరికి ఎవరికి మనం అప్పచెప్పాల్సి ఉంటుంది? ప్రాణం ఎవరికి అప్పచెప్పిండు? తండ్రి అయిన దేవునికి. మనది కాదు ఈ ప్రాణం, దీని మీద మనకు ఎటువంటి హక్కు లేదు. మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మాట, యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను నేను. ఆయన ఈలాగు చెప్పి ప్రాణము విడిచెను. మనం అదే పరిస్థితులలో ఉంటున్నాం. మనం కూడా మన యొక్క ప్రాణాన్ని అప్పజెప్పవలసినటువంటి సమయం నేడు ఇక్కడ, రేపు ఎక్కడో, ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కాబట్టి మనం కూడా ఆ ఆత్మను తండ్రి అయిన దేవునికి అప్పజెప్పాలి. ఇక్కడ చూస్తుంటున్నాం, ఆయన ఈలాగు చెప్పి ప్రాణం విడిచాను. అక్కడ ఒక మంచి సాక్ష్యం కనబడుతుంది ఆయన యొక్క ప్రా ప్రాణము విడిచిన తర్వాత. శతాధిపతి నలభై ఏడు వచనం, శతాధిపతి జరిగినది చూచి ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుని మహిమపరిచెను. హల్లెలూయా. దానికి కారణాలు ఏంటంటే నలభై నాలుగవ వచనము నుండి మనం చదవాలి. చదివితే ఆ యొక్క శత అధిపతి జరిగింది చూసిండు, మరణాన్ని చూసిండు, ప్రకృతి ఇచ్చినటువంటి ఆ యొక్క ప్రకృతిలో జరిగినటువంటి మార్పులను గమనించిండు. గమనించి ఆయన అంటున్నాడు, శతాధిపతి జరిగినది చూచి ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుని మహిమపరిచెను. ఆయన మరణము ద్వారా, దేవుని యొక్క మరణము ద్వారా ఆయన దేవుణ్ణి శతాధిపతి మహిమపరుస్తున్నాడట. ఇంత మంచి యేసయ్యను మాకు ఇచ్చినావయ్యా, ఈ లోకానికి రక్షకునిగా ఇచ్చినావయ్యా, ఈ లోకం యొక్క పాపాలన్నింటినీ యేసుక్రీస్తు ప్రభువుల వారు మోయుటకే ఆయనని ఇక్కడికి మీరు పంపించినారయ్యా. ఆ మనుష్యుడు నీతిమంతుడు అని ఆయన సాక్ష్యం చెప్తూ ఆయన దేవుణ్ణి మహిమపరిచినట్టుగా ఇక్కడ చూస్తున్నాం. ఆ తర్వాత చూచుటకై కూడి వచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యములను చూచి, రొమ్ము కొట్టుకొనుచు తిరిగి వెళ్ళిరి. జరిగిన కార్యాలు మళ్ళొకసారి నేను చెప్తున్నాను. నలభై నాలుగో వచనం నుండి, అప్పుడు రమారమి మధ్యాహ్నమాయను, అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశం అంతటా మీద చీకటి కమ్మెను. ఏం కమ్మింది? చీకటి కమ్మింది. ఇది ప్రకృతి ఇస్తున్నటువంటి, చూడలేకపోయింది ప్రకృతి ఆయన యొక్క మరణాన్ని, ఆయన యొక్క ప్రయాసాన్ని, ఆయన కార్చిన రక్తాన్ని చూడలేకపోయి ప్రకృతి ఏం చేసిందంట, ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. ఆ తర్వాత సూర్యుడు అదృశ్యుడాయను, కనబడకుండా పోయిండు. ఆ దేశమంతటి మీద, ఏదో బస్తీలో కాదు, ఏదో గ్రామంలో కాదు, ఏదో పట్టణంలో కాదు, ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను, సూర్యుడు అదృశ్యుడాయను, గర్భాలయపు తెర నడిమికి చినిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను నేను. పైన జరిగినటువంటి కార్యాలను చూచి చూ నలభై ఎనిమిదవ వచనంలో చూచుటకై కూడి వచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యములు చూచి రొమ్ము కొట్టుకొనుచు ఏడుస్తూ ప్రలాపిస్తూ తిరిగి వెళ్ళిరి. నీతిమంతుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారికి జరిగినటువంటి ఆ యొక్క మరణ శిక్షను చూచి రొమ్ము కొట్టుకొనుచు ఏడ్చుచు ప్రలాపించుచు వెళ్ళిరి. సరే, రొమ్ము కొట్టుకొనుచు ఏడ్చుచు ప్రలాపించుచు అక్కడ కూడి ఉన్న ప్రజలందరూ వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో ఆయన మరణం ఇప్పటికీ వృధా కాలే, ఆయన రక్తం ఇప్పటికీ ఏరులై పారుతుంది ఈ లోకములో, అనేకులను దర్శిస్తుంది ఆ రక్తం, అనేకులను ఆయన వైపుకు నడిపించుకుంటుంది, రక్షణ మార్గములో నడిపిస్తుంది ఆ రక్తమే. అందుకని చెప్పేసి దయచేసి ఇంకా యేసయ్యను నమ్మకపోతే నీ యొక్క పాపముల నుండి నీవు విడిపించబడాలి, నీ మీద ఉన్నటువంటి శాపములన్నీ కొట్టివేయబడాలి. యేసయ్య దగ్గరికి రా. వాళ్ళు ఆ మరణాన్ని చూచి రొమ్ము కొట్టుకొనుచు ఏడ్చుచు అంగలార్చుచు వాళ్ళు వెళ్ళినట్టుగా ఇక్కడ చూస్తున్నాం. ఈ దినం పాపి అయినటువంటి మానవుడు కూడా దేవుని యొక్క సన్నిధానంలో, అయ్యా నేను పాపినయ్యా, అయ్యా నన్ను రక్షించయ్యా, అయ్యా నన్ను కనికరించయ్యా అని మనం కూడా ఏడుస్తూ ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుని యొక్క సన్నిధానంలో సిద్ధపడదాం. మనల్ని మనం సిద్ధం చేసుకుందాం. ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుని సన్నిధానంలో మనము ఒకనాడు కనబడవలసింది. అందుకని చెప్పి ఈ లోకంలో బ్రతికుండగానే యేసయ్యనే నిజమైన దేవుడని మనం ఒప్పుకొనొచ్చు, రొమ్ము కొట్టుకొనుచు ఏడ్చుచు ప్రలాపించుచు దేవుని యొక్క సన్నిధానములో విజ్ఞాపనం చేస్తూ ఆయన సన్నిధిలో మన యొక్క పాపములను ఒప్పుకొని దేవా నీవే నాకు కావాలయ్యా, యేసయ్యా నీవే నా రక్షకుడవయ్యా, దయచేసి నన్ను కనికరించి నీ బిడ్డగా చేర్చుకో ప్రభువా అని ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పకుండా నీకు జవాబిస్తాడు. దేవుడు తప్పకుండా నిన్ను అంగీకరిస్తాడు. దేవుడు తప్పకుండా ఆయన బిడ్డగా నిన్ను చేసుకుంటాడు. సిద్ధపడదాం, పాపములను ఒప్పుకుందాం. దేవుని సన్నిధానంలో ఆయననే నిజమైన దేవుడని ఒప్పుకొనొచ్చు, ఆయనను అంగీకరిద్దాం. ఇదే మంచి సమయం, అనుకూల సమయం ప్రియ నేస్తమా.